జనగామ జి డిసిపి రాజా మహేంద్ర నాయక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనగామలో రాత్రివేళ తాళం వేసిన ఇండ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి ఏడు పాయింట్ మూడు తులాల బంగారాన్ని, అరవై నాలుగు తులాల వెండిని స్వాధీనం చేసుకున్నామని అన్నారు. హైదరాబాద్లో పలు పోలీస్ స్టేషన్లో వీరిపైన కేసులు నమోదయ్యాయని, జల్సాలకు అలవాటు పడి ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారని ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వారు తెలిపారు. దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకున్న పోలీసు బృందాన్ని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా అభినందించారని మీడియా ముఖంగా తెలిపారు.
మన టౌన్లో కొన్ని అఫెన్సెస్ జరిగినాయి. దీనికి సంబంధించి ఈరోజు ముగ్గురు నిందితుల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. చుకుటాల కుమార్ అలియాస్ దిగ్ కుమార్ అలియాస్ దీప్ దిలీప్, బురుగు యాదగిరి, త- తలతోటి ప్రవీణ్. ఈ ముగ్గురు కూడా హైదరాబాద్లో సైదాబాద్ చెందిన సింగరేణి కాలనీకి సంబంధించిన వాళ్ళు. అక్కడ ముగ్గురు పరిచయం. ఆ వీళ్ళు ఇంతకుముందు దొంగతనాలు చేసేవాళ్ళు. దీంట్లో దిగ్ కుమార్ అనే అతను ఓల్డ్ అఫెండరు. ఇతని మీద సుమారు పదిహేను కేసులు ఆ, ఉన్నాయి. వీళ్ళు ఈ మధ్యన కాలంలో మన సిద్దిపేట జిల్లా చేర్యాల దగ్గర ఓ- ఒక తోటలో పనిచేస్తూ ఉన్నారు. ఆ తోటలో పనిచేస్తూ వచ్చిన డబ్బులకు వాళ్ళు సరిపోక, తాగుడుకు అలవాటు వాళ్ళు సరిపోక ఈ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో మన దే- వాళ్ళ దగ్గర ఉన్న జనగాం టౌన్ కాబట్టి ఈ జనగాం టౌన్ వచ్చి రాత్రి వేళలో రైల్వే ట్రాక్ పక్కన ఉన్న ఇళ్లలో ఈ దొంగతనాలు చేయడం చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఏ ఏడు తులాల మూడు గ్రాముల గోల్డ్ ఆర్నమెంట్స్, అదేవిధంగా అరవై తులాల సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు మన వాళ్ళు పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే దొరికారు. వాళ్ళు ఇక్కడ అమ్ముదామని వచ్చారు. అయితే వాళ్ళకి అడగడం జరిగింది, మీరు ఈ అఫెన్స్ చేసారు కదా, మళ్ళీ ఎట్లా ఎందుకు ఆపారు అంటే, సార్ పోలీసు ఎక్కువగా తిరగడము, బాగా పెట్రోలింగ్ చేస్తే భయపడి వెళ్ళిపోయినాం, మళ్ళీ ఈ రోజు వచ్చి మనం అమ్ముకుందామని వస్తే ఈ ఆ, వీళ్ళు మమ్మల్ని పట్టుకున్నారు సార్ అన్నారు. కాబట్టి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో పెట్టుకోవద్దు. మీరు ఏదన్నా ఆపత్తులు తిరిగితే కంపల్సరీ పోలీసు వాళ్ళ సహాయం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఏదన్నా ఇష్యూ జరిగితే హండ్రెడ్ డయల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ఊరికి పోవాల్సి వస్తే కంపల్సరీ మా పోలీసు వారికి ఆ, చెప్పాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ కేసులో ప్రతిభ కనపరిచి ఈ రికవరీలో ఆ, ప్రతిభ కనపరిచిన ఇన్స్పెక్టర్ దామోదర్, అదేవిధంగా బ- ఎస్ఐ భరత్, మరి వాళ్ళ క్రైమ్ టీం అందరినీ కూడా సిపి వరంగల్ శ్రీ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారు అభినందించారు.